ఈ రోజు మనకు ఒక సిక్స్ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్ లో కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండ్ అలోన్ బిల్డింగ్ లో హెచ్ఎండిఏ అప్రూవ్డ్ పర్మిషన్ తోటి ఫార్టీ టూ లాక్స్ బడ్జెట్ లోనే ఇంక్లూడింగ్ వుడ్ వర్క్ తో ఈ రోజు ఈ ఫ్లాట్ అయితే సేల్ కి రావడం అయితే జరిగిందండి. ఈ ఫ్లాట్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్, ఫ్లాట్ సైజ్ వచ్చేసి థౌజండ్ జీరో ఫైవ్ ఎస్ఎఫ్టీ అండి. ఈ ప్రాపర్టీకి వచ్చేసి మనకి ఎయిటీ పర్సెంట్ వరకు ఆల్ బ్యాంక్స్ లో బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఎమినిటీస్ విధంగా చూసుకున్నట్టయితే car parking, lift, C C T V camera, rain water harvesting, generator backup, three phase electricity and watchman security room అయితే ఉంటుందండి. మనకి బిల్డింగ్ లో వచ్చేసి ఈచ్ ఫ్లోర్ కి ఫోర్ ఫ్లాట్స్ అయితే ఉంటాయండి. టోటల్ గా ఈ బిల్డింగ్ లో ట్వంటీ ఫ్లాట్స్ అయితే ఉంటాయి. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి బాచుపల్లి సిల్వర్ ఓక్ ఇంటర్నేషనల్ స్కూల్ కి నియర్ బై గా ఈ ప్రాపర్టీ అయితే మనకి లొకేట్ అయి ఉంటుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే ఆన్ డిస్ప్లే లో ప్రొవైడ్ చేసిన నెంబర్ కి అయితే కాల్ చేయండి.